మా ఊరి పండగ వీడియోలో అయితే ఇదైతే last video. గంగమ్మకి తాలిబొట్టు అంతా కట్టేసినారు. అందరూ ఒక్కొక్క టైం అయితే బిర్యానీ అంతా తినేసి మూడు గంటల పైన అయితే గంగమ్మకి దీవుళ్ళంతా ఎత్తుకొని పోతాము. ఇక్కడ నాకు చాలా బాగా ఇష్టమైన విషయం అంటే ఆడవాళ్ళంతా ఎంచక్క ఇంట్లో ఉండే విషయాలంతా మర్చిపోయి చాలా బాగా డ్యాన్స్ వేసుకుంటారు. ఈ పండగలో అయితే ఎవరిని పట్టేకైతే అవదు. మా ఓడైతే ఇంకాస్త హుషారుగా ఉన్నాడు డ్యాన్స్లో ముందుగా. మా ఊరి గంగమ్మ తల్లి నిజస్వరూపము. ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలి. అందరూ దీవుళ్ళు అయితే ఎత్తుకొని వచ్చేసినాము. గంగమ్మ గుడి దగ్గరికి వచ్చినాక దీవుళ్ళు అయితే అంటిస్తారు. ఇదంతా బాగానే ఉంది కానీ ఈసారి అయితే జల్జీకి పోయేటప్పుడు అమ్మని చూసేదైతే నేను మిస్ అయిపోయినాను. మా బుడ్డోళ్ళని చూసుకొని వాళ్ళకి అన్నం తినిపించాలని అనుకుంటూనే అది మర్చిపోయినాను. మనల్ని ద్వేషించే వాళ్ళు ఎంతమంది ఉన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు ఒక్కరు ఇద్దరు కంపల్సరీ ఉంటారు. అలా వీళ్ళు నా subscribers అండ్ రిలేషను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.